ఆకలైనా కూడు లేక, సీకటైనా గూడు లేక, ఒంటి మీద బట్టలేక ఒంటరైన జీవితాలురా. బతుకు మీద ఆశ లేక, రేయి పగలు సోయిలేక, దారి తెన్ను కానరాక సంచరించు రెండు కాళ్ళురా.
మొట్టమొదటిగా దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. రెండవదిగా పుల్లమరాజు గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
అవునా?
మరి వారి మాటలకు ప్రేరేపించబడి వచ్చినటువంటి సామేల్ గారికి,
సామాన్.
సామన్న గారికి ప్రత్యేకమైన వందనాలు. ఇప్పుడు ఈరోజుకి నాలుగోసారి రావటం పుల్లమరాజు గారు ఈ ఆశ్రమాన్ని, అనాథలను, మనల్ని ప్రేమించి నాలుగోసారి రావటం అంటే అది సామాన్యమైన విషయం కాదు అది.
ఉమ్.
ఎందుకంటే ఈ సంవత్సరం ఒక్క పూట భోజనం పెట్టిన వాళ్ళు మళ్ళీ వచ్చే సంవత్సరం కనబడతారు ఆ రోజుకి. మరి ఈ రోజుకి నాలుగోసారి అందులో మంచి భోజనాలు ఈరోజు చికెన్ తోటి, తర్వాత మాడి పండ్లు, తర్వాత ఒక రైస్ ప్యాకెట్, తర్వాత ఒక మూడు వేల రూపాయల డబ్బులు మరి సామన్న గారు మనకి ఈరోజు ఆశ్రమానికి సాయం చేస్తున్నారు. మరి వారిలాగానే మంచి మనసు కలిగి ప్రతి ఒక్కరూ సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వారికి వందనాలు తెలియజేస్తున్నాను.
ఆకలైనా కూడు లేక, సీకటైనా గూడు లేక, ఒంటి మీద బట్టలేక ఒంటరైన
అంతే చిట్టిబాబు, ఇదిగో ఏడొద్దు బ్యానర్ కన్ను అంతే కదయ్యా,
అంతే అంతే.
జీవితాలురా.
బ్యానర్.
ఇప్పుడు ఎవరు ధనవంతుడు? దరిద్రుడు. ఈ భూమి మీద దరిద్రతను అనుభవించినటువంటి వాడు అక్కడ ధనవంతుడై ఉన్నాడు. ఈ భూమి మీద ధనముగా కూర్చుకొని సమస్తాన్ని అనుభవించినటువంటి వాడు నరకములో యాతన పడుతున్నాడు. అటువంటి సందర్భములో మనము దరిద్రులమని మనం ఎప్పుడూ బాధపడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఏ దానికి మనము బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకనంటే ఈ లోకంలో మన దరిద్రతను అనుభవిస్తున్నాం, కానీ ఒకానొక సమయం ఉన్నది. అది దేవుణ్ణి నమ్మిన పిల్లలకు దేవుని రాజ్యం అనేది ఉన్నది. అది మనం గట్టిగా పట్టుకొని దేవుని చెంతకు చేరాలి అని అంటే గట్టిగా పట్టుకొని మన ఆశ్రమంలో ఉన్నటువంటి ఆశ్రమాన్ని నడిపించేటువంటి అబ్రహాం అన్నకు ఆ సహకారంగా ఉండి ఆయన చెప్పినట్టు విని మనము మారు మనసు పొంది ఉన్నాము అని అంటే దేవుని రాజ్యములో పక్క మనం ఉంటామని బైబిల్ మనకు హెచ్చరిస్తూ ఉన్నది.
అంటే సంకుచిత భావం కలిగినటువంటి వాడు సేవకుడైతే ఆ సేవ వ్యర్థమే. దాతృత్వం కలిగినటువంటి మనస్సు ఉండాలి సేవకుని కంటే. దాతృత్వం, సేవాగుణం అనేది చాలా అవసరం. అందులో ఈ దినము ప్రత్యేకంగా ఒక మూడు వేల రూపాయలు ఇవ్వటమే కాకుండా ఒక ప్యాకెట్ బియ్యం అంటే దాదాపు డబ్బును వెలకట్టి చెప్పడం కాదు, కానీ ఆయన యొక్క దాతృత్వాన్ని వెలగట్టలేం. కానీ కానీ ప్రేరేపింపబడి చేస్తున్నటువంటి దాతృత్వం వల్ల దేవునికి మహిమ. బీదలను కనికరించేటటువంటి వాడు యెహోవాకు అప్పిచ్చేవాడు.
అప్పించేవాడు.
ఇప్పుడు నాకైతే అప్పిచ్చాడు అనుకో, మనిషిని కాబట్టి నేను ఇస్తానో ఇవ్వలేను, ఎగ్గొట్టొచ్చు. గొప్ప విషయం ఏంటంటే సర్వ సృష్టికి కర్త అయినటువంటి దేవునికే సామాన్య గారు అప్పిచ్చారు. ఇంకేం కావాలనో చూడండి. అందుకే మొదట నాకిచ్చి చూడండి, నాకిచ్చి చూస్తే తర్వాత తెలుస్తుంది ఆ ఆశీర్వాదం. ఇది మాలాంటి సేవకులు ఎక్కువగా అనుభవంలోనికి తీసుకురాలేకపోతూ ఉన్నారు, గుప్పులు విప్పడానికి ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. కానీ సామన్న గారు ప్రేరేపించబడి తన గుప్పిలు విప్పి ఒక ఒక పూట భోజనం ఏర్పాటు చేశాడు అని అంటే, ఇచ్చినటువంటి నా పేరట వచ్చువానికి గ్లాసుడు మంచినీళ్ళు ఇచ్చిన వాడు పరలోకమందు తన ఫలం పోగొట్టుకోడు అని చెప్పినటువంటి దేవుడు సామన్న యొక్క దాతృత్వాన్ని వదిలిపెడతాడా? ఎప్పటికి వదిలిపెట్టాడు. పైగా సామన్న గారు యెహోవాకు అప్పిచ్చాడు. ఇప్పుడు ఈయన నిద్రపోయినా సరే ఆయన మేల్కొంటాడు. మన దేవుడు నిద్రపోయేవాడు కాదు. అప్పిచ్చాడు అని అంటే వెయ్యి రెట్ల ఆశీర్వాదం సామన్న గారికి తప్పక దేవుడు ఇస్తాడు. కనుక ప్రేమైన దేవుని జనాంగమా, ఇలాంటి దాతృత్వం కలిగినటువంటి వాళ్ళు మన దగ్గరికి రావాలని మా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. ప్రత్యేకించి తల్లిదండ్రులకు నేటి దినాలలో తల్లిదండ్రులు మంచం పడితే తల్లిదండ్రులకు ఒక పూట భోజనం పెట్టి నీళ్లు దాపేలే తాపేయలేనటువంటి పరిస్థితులు ఇవి. కానీ ఎక్కడెక్కడి వాళ్ళు మీరు మీ ఊరేదో మీ వాడేదో తెలియకపోయినా మిమ్మల్ని తన పిల్లల్లాగా తన దగ్గరికి చేర్చుకొని మీకు అందరికీ పరిచర్యలు చేస్తున్న అబ్రహాం చాలా గొప్పవాడు. ఇందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు.
లేదు.
పేగు నిండా కొడవల్ల కోత, సాగుతున్న తుదిలేని బాట, రేగుతున్న కడకళ్ళ మేట, మోగుతున్న మరణాల మోత, ఈగలే ముసిరిన మురికి తల మీద ఏమంటూ రాసావో రాత. లోకమే మరిచిన మీ బతుకు అంతా భారంగా మారింది కన్నా. ఆకలైనా కూడు లేక, చీకటైనా గూడు లేక, ఒంటి మీద బట్టలేక ఒంటరైన జీవితాలురా.
బాగుందా వంటలు? చికెన్ బాగుందా?
అక్కరేమి ఉందో నీకు చెక్కినావు ఈ తుక్కు రూపం, దిక్కులేని తిక్కలోడంటూ ఎక్కిరించే ఈ పాడు లోకం.
చూసుకొని పెట్టు, మళ్ళా కావాలంటే మళ్ళీ రెండోసారి పెట్టచ్చు.
బుక్కెడు మెతుకుల కొరకు సాగేటి సమరాన విధిలేని వేట, ఆ లెక్కలే తేలని చిక్కుముడిలాగా మిగులున్న ఈ జీవితాలకు దిక్కు ఎవ్వడు. ఆకలైనా కూడు లేక, చీకటైనా గూడు లేక, ఒంటి మీద బట్టలేక ఒంటరైన జీవితాలురా. ఆకలైనా కూడు లేక, చీకటైనా గూడు లేక, ఒంటి మీద బట్టలేక ఒంటరైన జీవితాలురా. బతుకు మీద ఆశ లేక, రేయి పగలు సోయిలేక, దారి తెన్ను కానరాక సంచరించు రెండు కాళ్ళురా. పేగు నిండా కొడవల్ల కోత, సాగుతున్న తుదిలేని బాట, రేగుతున్న కడగళ్ళ మేట, మోగుతున్న మరణాల మోత, ఈగలే ముసిరిన మురికి తల మీద ఏమంటూ రాసావో రాత. లోకమే మరిచిన మీ బతుకు అంతా భారంగా మారింది కన్నా. ఆకలైనా కూడు లేక, చీకటైనా గూడు లేక, ఒంటి మీద బట్టలేక ఒంటరైన జీవితాలురా.
<laughs>